Everyone, welcome to Suji's Kitchen Vlogs. నేను ఇప్పుడైతే మంచిగా చాట్ మిక్చర్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. దానికి కావాల్సిన ఏంటో చెప్తాను. ఇంగ్రీడియంట్స్ ఫస్ట్ ఒక పెద్ద ఆనియన్ అయితే తీసుకున్నానండి నేను. ఒకటి ఎక్కువ ఉల్లిపాయలు నేను తీసుకున్న క్వాంటిటీకి ఒకటి పెద్ద పెద్ద ఆనియన్ అయితే సరిపోతుంది, పెద్ద సైజ్ ఆనియన్. నెక్స్ట్ మిక్చర్ తీసుకున్నానండి. ఈ మిక్చర్ ఆల్ మిక్చర్ అన్నీ కలిపి, ఓన్లీ బూందీ ప్లెయిన్ బూందీ కాకుండా మిక్చర్ దొరుకుతుంది కదా, అన్నీ కలిపి ఉంది, అది తీసుకోండి. నెక్స్ట్ ఆనియన్ అయితే శుభ్రంగా కట్ చేసుకున్నాను అనమాట. సన్న సన్న చిన్నగా తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా చేసి. నెక్స్ట్ లెమన్ ఒకటి తీసుకున్నానండి ఫుల్గా. అంటే పెద్ద కాయ అయితే ఒక హాఫ్ సరిపోతుంది, అదే మీడియం సైజ్ అయితే ఒక వన్ సరిపోతుంది. నేను పెద్ద కాయలో హాఫ్ తీసుకున్నాను లెమన్ అనేది చూపించాను కదా. నెక్స్ట్ ఇంకా బౌల్ అయితే ఈ క్వాంటిటీ అయితే మిక్చర్ అయితే తీసుకున్నానండి. ఒక చిన్న కప్పుతో రెండు కప్పులు అయితే తీసుకున్నాను అనమాట. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తింటారు, క్రిస్పీగా ఉంటుంది కదా. మనం కలిపిన తర్వాత నా కొంచెం సేపు అయిన తర్వాత తింటాం కాబట్టి కొంచెం మెత్తగా అవుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మంచి చాట్ మిక్చర్ అయితే మీ ముందుకైతే నేను తీసుకొచ్చేసాను ఈరోజు. చాలా చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఒక బౌల్లోకి అయితే నేను మిక్చర్ అయితే తీసుకున్నాను. ఇందులో ఆల్రెడీ సాల్ట్, పెప్పర్, కారం అన్నీ ఉంటాయి కాబట్టి మనం సరిపడా తక్కువ క్వాంటిటీలో వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి అయితే నేను సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకుంటున్నానండి. నాకు ఇక్కడ కొన్ని ఇంగ్రీడియంట్స్ దొరకడం, కొత్తిమీర ఒకటి దొరకలేదండి. కరివేపాకు వేసాను లాస్ట్లో, కొత్తిమీర అయితే ఇంట్లో లేదని చెప్పేసి స్కిప్ చేశాను అనమాట. అది వేసుకుంటే ఒక ఫ్లేవరు, వేయకపోతే ఒక ఫ్లేవరు. ఇంకా నేను ఇదే మామూలుగా నార్మల్గా ఉన్న వాటితోనే చేసేసాను అనమాట. అయినా కూడా టేస్ట్ చాలా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి, ఇలాగా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వర్షం కూడా పడుతుంది కదండి, తినబుద్ధి అవుతుంది. నెక్స్ట్ ఇందులో ఒక ఉల్లిపాయ ముక్కలన్నీ తీసుకున్నాను. తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకున్నాను. ఆల్రెడీ మనకు అందులో స్పైసీ ఉంటుంది, సాల్ట్ ఉంటుంది కాబట్టి తక్కువ తక్కువ వేసుకున్న ఫ్లేవర్ తెలియడానికి కోసమే అనమాట. నెక్స్ట్ ఇందులోకి మనం హాఫ్ నిమ్మ చెక్క తీసుకున్నాం కదా, ఆ నిమ్మ చెక్క అయితే ఇందులోకి పిండేస్తున్నాను అనమాట. మీరు కావాలంటే మీడియం సైజ్ది ఒకటి తీసుకోండి. నేను పెద్ద దాంట్లో ఒక హాఫే తీసుకున్నాను, మరీ పుల్లగా ఉంటే పిల్లలు తినరండి. కొంచెం జస్ట్ ఫ్లేవర్ కోసం అని చెప్పేసి నేనైతే యాడ్ చేస్తాను. పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని నేను ఏ ఐటమ్ అయినా రెసిపీ అయినా చేస్తానమాట. వాళ్ళు తింటేనే కదా మన హ్యాపీ. ఇంకా నెక్స్ట్ మంచిగా కలిపేసాను అంతా కూడా పట్టేటట్టు మిక్చర్కి. ఇలా చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. లాస్ట్ కొంచెం కరివేపాకు వేసాను, ఆ వీడియో స్కిప్ అయితే అంతే స్కిప్ అయిందండి. టేస్ట్ విషయానికి వస్తే చాలా చాలా బాగుందండి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. వర్షం పడుతున్నప్పుడు ఇలా చాట్ మిక్చర్ చేసి పెట్టండి పిల్లలకి, చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఎక్కువ కాకపోయినా ఒక టూ త్రీ స్పూన్స్ తిన్నా కూడా నోరుకున్న అది ఫ్లేవర్ బాగుంటుంది, నోటికి కూడా తినడానికి చాలా చక్కగా ఉంటుంది. అందుకని చెప్తున్నాను, బయట పానీపూరి అలాంటివి అసలు ఇప్పించకండి అండి వర్షాకాలంలో. అందులో వర్షం కొత్త వాటర్ చేంజ్ అవుతూ ఉంటాయి కదండి, అందుకని పిల్లలకి మళ్ళీ హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తూ ఉంటాయి. అందుకని చెప్పేసి ఇంట్లోనే ఇలా ఈజీగా చాట్ మిక్చర్ అయితే చేయండి. పిల్లలు కూడా చాలా చక్కగా తింటారు ఎంజాయ్ చేస్తూ. స్నాక్స్ బాక్స్లోకి మనం మార్నింగ్ చేసి ఈవినింగ్ స్నాక్స్ బాక్స్లో కూడా పెడితే మెత్తగా మెత్తపడిపోయి స్పైసీ, కొంతమంది క్రిస్పీగా తింటే ఇష్టం ఉండదు కదా, అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా స్నాక్స్ కింద అయితే యూజ్ అవుతుంది. లేదు అంటే ఇంటికి వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్లో వస్తారనగా చక్కగా కలిపేసి పక్కన పెట్టేయండి. చక్కగా అది నాని ఉంటుంది. చక్కగా తినడానికి కూడా పల్లీలు అవి పచ్చెనపప్పు అవి పంటి కింద పుట్టిన పప్పు తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. Thank you for watching అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.